ఈరోజు బైబిల్ ధ్యానము అద్భుతమైన కృపాకార్యము. యేసు అప్పగింపబడినప్పుడు ఆయన శిష్యులందరూ ఆయనను విడిచి పారిపోయిరి. అయితే పేతురు ఆయనను విడిచిపెట్టుట మాత్రమే కాక ఆయనను గూర్చి అసలెన్నడూ విననివాడైనట్టుగా ఆయనను ఎరుగననెను. చివరికి ఆ మనుషుని నేనెరుగనని చెప్పి శపించుకొనుటను ఒట్టు పెట్టుకొనుటను మొదలుపెట్టెను. అటు పిమ్మట అతడు వెలుపలికి వెళ్ళి సంతాపపడి ఏడ్చెను. మత్తయి సువార్త 26వ అధ్యాయము 70 నుండి 75వ వచనం వరకు. అయినను దాని వలన ప్రయోజనమేమి? అతి కొద్ది దినములలోనే అతడు తన ప్రాచీన వృత్తికి తిరిగి వెళ్ళుటకు సంకల్పించుకొనెను. యోహాను సువార్త 21వ అధ్యాయము 3వ వచనము. బహుశా నీవు కూడా పేతురు వలె ఉన్నావేమో. ఒక గుర్తింపబడిన పాపం నిమిత్తమై పశ్చాత్తాపము నొందినను అటు పిమ్మట మరలా దానియందే కొనసాగుచూ ఉండవచ్చును. అయినను అధైర్యము నొందకుము. యేసునందు నీకు ఇంకను నిరీక్షణ కలదు. శపించుకొనుచు ఒట్టు పెట్టుకొనుచు దాదాపుగా వెనుకంజ స్థితిలో అగుపడిన పేతురు మరలా నూతనపరచబడెను. అతడు తన యజమానుని బోధకుని వలె సిలువ వేయబడుటకు అయోగ్యుడనని భావించుకొనెను గనుక అతని వాంఛ చొప్పున అతన్ని తలక్రిందులుగా సిలువ వేసిరి. సిలువ మీద అతడు శరీరము తన ప్రియ ప్రభు యొక్క పాదములను ముద్దాడు ధోరణిలో వ్రేలాడియుండవలనని అతడు కోరెను. ఎంతటి అద్భుతమైన కృపాకార్యమిది! ప్రియమైన చదువరి, బహుశా పేతురు వలె నీవు కూడా వెనుకంజ అను తెగులుచే పీడింపబడుచు కలత చెందుచున్నావేమో. నీవు పశ్చాత్తాపపడిన తరువాత అదే తప్పిదమును మరలా మరలా చేయుచున్నావేమో. దానికంటే ఘోరమైన దానిని చేయుచున్నావేమో. పరిశుద్ధాత్మ మూలముగా కలుగు దేవుని కృప అనున్నది నీ యొక్క వైఫల్యములు తప్పిదములన్నిటికంటేనూ గొప్పదని నీవు గ్రహించియున్నావా? ఆయన కృపయందు నమ్మికయుంచుము. పాపమెక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 21వ వచనము. దేవుని కృప పేతురును మార్చగలిగిన ఎడల అది నిన్ను కూడా మార్చగలదు. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలనుకుంటే ఈ వీడియో వివరణను చూడండి.